హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఇవాళ కథ చెప్పకుండా ఏదో చెట్లు పొట్లు చూపిస్తానని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇవాళ స్టోరీ ఏం చెప్పట్లేదు. ఇవాళ నా గురించి కొంచెం చిన్న ఇంట్రడక్షన్ చెప్పుకోవాలనుకుంటున్నాను. అండ్ మేము పోయిన వారం సండే రోజు పుష్ప 2 మూవీ వెళ్ళామండి. దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటబ్బా పుష్ప 2 మేము చూడలేదు అనుకుంటున్నావా, దాని గురించి ఏం చెప్తావు అనుకుంటున్నారా? అలా ఏం లేదండి, దానికి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, సూళ్లూరుపేటలో ఉండే మన ప్రభాస్ థియేటర్ ఉంది కదా, big screen theatre the Epic, దానికి వెళ్ళాలని, అక్కడ మూవీ చూడాలని అనుకున్నాను. కానీ నేను మూవీస్ అవి పెద్దగా చూడను. మంచి మూవీ అయితే దాంట్లో చూద్దాం అనుకున్నాను. పుష్ప 2 చూద్దాం చూద్దాం అనుకుంటూ అది ఇప్పటికి నెరవేరిందండి. మొన్న సండే రోజు వెళ్ళాము. ఫైనల్లీ ఎప్పుడు జరగాలో అప్పుడే జరగద్ది అన్నట్టు నాకు ఆ రోజు వీలైందండి. ఇప్పుడు ఆ థియేటర్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి సూళ్లూరుపేట మన టోల్ గేట్ అన్నమాట ఇది. ఇకపోతే నా పేరు హారిక అండి. నేను హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. నేను ఎందుకు ఈ యూట్యూబ్ని ఎంచుకున్నాను అనేసి చెప్పాలనుకుంటున్నాను. నేను ఎందుకు ఎంచుకున్నానంటే, పిల్లలు ఇప్పుడిప్పుడే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం ప్రారంభించారు. ఇంకా నేను ఒక్కదాన్నే అవుతున్నాను. ఇంకా బయటకు వెళ్ళి జాబ్స్ చేసే అంత ఇది లేదండి. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, ముందు ఫ్యామిలీ గురించే కదండి మనం ఆలోచిస్తాము. సో ఇంకా ఇంట్లో ఉంటూ ఇలా యూట్యూబ్స్ చేసుకోవచ్చు అనేసి ఒక ఐడియా వచ్చింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకు చిన్న బాబు ఉన్నాడండి. ఆ బాబు ఉండడం వల్ల కుదిరేది లేదు. సో ఇప్పుడు తను కూడా స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. కొంచెం టైం అంటూ ఉంటుంది, అందుకే స్టార్ట్ చేశానండి. ఇక మీరు అడగొచ్చు, ఇన్ని వ్లాగ్స్, ఇన్ని డైలీ వ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, ఇన్ని వ్లాగ్స్ ఉన్నప్పుడు మరి ఇన్ని ఛానల్స్ ఉన్నప్పుడు మరి ఎందుకు ఈ స్టోరీసే ఎంచుకున్నాను అని మీరు అనుకోవచ్చు. దానికి ఒక చిన్న లాజిక్ ఉందండి.
మన చిన్నప్పటి రోజుల్లో అమ్మమ్మ నానమ్మలు ఆరు బయట కూర్చొని కథలు చెప్తూ ఉండేవాళ్ళు. నైట్ టైం స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత, స్కూళ్ళు ట్యూషన్ల నుంచి వచ్చేసిన తర్వాత, భోజనం తినేసిన తర్వాత కాసేపు మంచం వేసుకొని బయట కూర్చొని కథలు చెప్పించుకుంటూ ఉండేవాళ్ళం. మీలో ఎంతమంది వినున్నారండి? మీలో ఎంతమంది అలా అమ్మమ్మల కాడ నానమ్మల దగ్గర కథలు చెప్పించుకున్నారో నాకు కామెంట్ చేయండి. సో కానీ ఇప్పుడు రోజుల్లో అంత టైం ఎవరికీ ఉండడం లేదండి. ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకు అయిపోతుంది. ఇంకా అమ్మమ్మలు నానమ్మలు అంటే అప్పట్లాగా ఉమ్మడి కుటుంబాలు అయితే ఇప్పుడు లేవు కదండి. ఎవరి ప్రొఫెషన్స్ ఎవరి ఇది వాళ్ళకు వచ్చేసాయి. పిల్లలకి నాకు తెలిసి ఫోన్లు ఎక్కువైపోయినాయి. స్టోరీస్ కానీ బయట ఆడుకోవడానికి పంపించాలన్నా చాలా భయాలుగా ఉంటుంది, ఎట్లుంటుందో అనేసి. సో ఎందుకో నాకు ఆ థాట్ వచ్చిందండి, ఎందుకు స్టోరీస్ అనేది చెప్పకూడదు అనేసి అనిపించింది. అందుకే నేను ఇదే ఎంచుకున్నాను. అందులో నాకు చాలా ఇష్టం అండి స్టోరీస్ చెప్పడం కానీ వినడం కానీ నాకు చాలా ఇష్టం. అందుకే అలా అలా దాన్నే ఎంచుకున్నానండి నా ప్రొఫెషన్గా. మీరు నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నేను చెప్పే స్టోరీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాతో ఏదన్నా పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను వాటిని సరిదిద్దుకుంటాను. నేను చెప్పే విధానంలో కానీ ఏదన్నా ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తే నేను అవి సరిదిద్దుకుంటాను. అండ్ అంతేనండి. ఇదిగోండి, మాట్లాడలోనే మన వి ఎపిక్ థియేటర్ వచ్చేసింది. మన ప్రభాస్ హీరో ఎంతమంది అండి మన ప్రభాస్ ఫ్యాన్స్? ఒక్కసారి లైక్ చేయండి. అండ్ సూళ్లూరుపేటలోని ఈ బిగ్ స్క్రీన్ థియేటర్కి ఎంతమంది వెళ్ళారో ఖచ్చితంగా లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి కామెంట్స్ చేస్తున్నారు, ఎంతమంది చేస్తున్నారని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా మన పార్కింగ్ ఏరియా అండి. చాలా బాగుంది మూవీ థియేటర్ అయితే, నీట్గా ఉంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి, హైజీన్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు అక్కడ. అదంతా మూవీ థియేటర్.
ఈ ఫస్ట్లో టికెట్ కౌంటర్స్ అవి ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ పార్క్ లాగా అనమాట. ఓన్లీ కాసేపు కూర్చోవడానికి, రిలాక్స్ అవ్వడానికి, గ్రీనరీ, పిల్లలు ఆడుకోవడానికి కాసేపు చాలా బాగా పెట్టారండి చెట్లు అవి. అండ్ ఫస్ట్ మేము వచ్చిందంటే వెనక సైడ్ నుంచి వచ్చామండి. అంటే ఫస్ట్ టైం మేము వెళ్ళడం, నేను కానీ మా హస్బెండ్ కానీ, మాకు తెలియలేదు. ఏదో సామెత ఒకటి ఉంటుంది చూడండి, సామెత కాదు సారీ, బ్రహ్మానందం గారి డైలాగ్ ఒకటి ఉంది, అలా దిగాలని తెలియక ఇలా దిగాను అన్నట్టు మేము ముందు నుంచి దిగాలని తెలియక వెనక నుంచి దిగామండి. ఇది వచ్చి సెక్యూరిటీ అండి. ఇక్కడ బ్యాగ్స్ అవి చెక్ చేస్తారు. నెక్స్ట్ my favourite వచ్చేసింది, ఇదైతే నాకు చాలా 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 నచ్చిందండి. ఈ ప్లేస్ లోపల ఒక పెద్ద హాల్ ఉంటుందన్నమాట. ఆ హాల్లో ఏమంటే ఒక చిన్న టీవీ పెట్టారు. ఇకపోతే ఇదిగోండి లైటింగ్స్ చూసారా, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి ఆ లైటింగ్స్. నెక్స్ట్ అక్కడంతా బెవరేజ్ అంటే ఇవి కేక్స్ కానీ సమోసాలు కానీ, ఇక్కడ spicy rolls and pizzas rolls ఇట్లాంటివన్నీ అక్కడ దొరుకుతాయి. అక్కడ కూల్ డ్రింక్స్, పాప్కార్న్స్ అవి అక్కడ. ఇకపోతే అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదండి, అది పైకి వెళ్ళాలి మూవీ థియేటర్కి. అటు లాస్ట్ వచ్చేసి ఇవి టాయిలెట్స్ అండి. టాయిలెట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇకపోతే లైట్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా. నేనైతే అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదండి చెప్పాలంటే. చూడండి ఫిషెస్ చూడండి అలా వాల్కి ఎలా స్టాండ్ చేసారో. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు టోటల్గా ఒక డిజైన్ సూపర్గా ఉందండి. ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ చెప్పాలంటే. ఆ పైన చూసారా సీలింగ్ దగ్గర అసలు ఆ డిజైన్, ఆ లైటింగ్ కేక్ అండి అసలు. ఇదిగోండి మన పుష్ప గారు. ఇంకపోతే ఇది లోపలండి, ఇది లోపల బిగ్ స్క్రీన్ అనమాట. సరిగా తీయలేకపోయాను, నెక్స్ట్ టైం ఈసారి వెళ్తే మాత్రం మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. సీటింగ్స్ కానీ లోపల లైటింగ్స్, సీటింగ్స్ కానీ అంతా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి అసలు, చాలా నీట్గా ఉన్నాయి. ఎవరైనా ఇంతవరకు చూడకపోతే ఖచ్చితంగా ఒకసారి మన ప్రభాస్ గారు ఖచ్చితంగా చూసేయండి. Thanks for watching. Take care. Bye.